జన్మించిన ప్రభువుకే, పునరుద్ధానుడైన ప్రభువుకే, సకల
జై. ప్రాణులు యెహోవా స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
యేసయ్యకే, పశువుల పాకలో జన్మించిన ప్రభువుకే, మరణాన్ని జయించిన ప్రభువుకే, పునరుద్ధానుడైన ప్రభువుకే, సంవత్సరం అంతా కాపాడుతున్న ప్రభువుకే సకల
జై. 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 ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
యేసయ్యకే, మరణాన్ని జయించిన ప్రభువుకే, యేసయ్యకే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవునికి హల్లెలూయా, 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 హల్లెలూయా.
జై. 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
సహవాస నాయకులు ప్రార్థన ఆశీర్వాదాలతో మనం ముగించుకుందాం. మరి ఈ సంవత్సరం కూటాలకి దేవుడు కొంతమంది సహాయం చేశారు. పని నా పని కాదు కనుక మళ్ళీ మనం డిసెంబర్ 7 మన పరిచర్య మీరందరూ కూడా పని మనం సహవాసాన్ని బలపడదాం.
దేవునికి స్తోత్రం చెప్దాం. నెక్స్ట్ మీటింగ్లు ఏం మీటింగ్లు ఏమండి? కనిపెట్టి కూడికలు కదా. ఎప్పటి నుంచి? డిసెంబర్ 27 నుంచి 31వ తారీఖు వరకు. మీరు 31వ తారీఖున జాగ్రత్తగా వచ్చేళ్ళండి, సరేనా? అంతేనా? అవునా? సహవాసం ప్రేమించండి. 27వ తారీఖు మీ పరిచర్య ఉంది, సిద్ధపడండి సార్. 5 దినాలు ప్రభు సన్నిధిలో ఉందాం, దేవుని సహాయం కోరుకుందాం. ఈసారికి బాత్రూమ్స్ అవన్నీ కూడా క్రొత్త కట్టిస్తున్నామండి. ప్రాముఖ్యంగా లేడీస్కి, పెద్దవాళ్ళకి ఇంకొన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. అన్నీ కూడా సమకూడేటట్లు ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, నీ దాసుని బలహీనమైన పరిస్థితులలో నుండి నీ దక్షిణ హస్త